కోరుతా ఉన్నాం.
ఈరోజు మాల సంఘాల జేఏసీ మేము అన్ని తీర్మానం చేసి 33 జిల్లాలు తీర్మానం చేసి, ఏంటంటే మాలలు దోసుకున్నారు అనేది కాదు, ఎంత గొప్ప మనసు మాలలది. బీసీలు ఏదో అనుకుంటున్నారు, బీసీలను కూడా ఆహ్వానిస్తాం మేము. ఎందుకంటే బీసీలు మేము దూరం కాదు, బీసీలను తిట్టవని చెప్పేటోళ్ళం కాము. శాతనైతే జాట కాదు మాట్లాడేది, సేటుగా మాట్లాడతాము. అందుగురించి నేను దూషించొద్దు. మీకు ఎస్సీ రిజర్వేషన్లు ఎక్కువ శాతం కావాలంటే మేము సపోర్ట్ ఉంటాము. మా సంఘాలు మా జేఏసీ తరఫున మేము ఫుల్ సపోర్ట్ ఇస్తామని కూడా డిమాండ్ చేస్తున్నాము. అందుగురించనే మేము లక్షలాది మంది లక్షల కర్రలతోటి కవచ్ నడుపుతుంటాం. ట్యాంక్ ఏది నక్లీస్ రోడ్డు నుండి ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహానికి, పెద్ద అంబేద్కర్ విగ్రహానికి ర్యాలీతోటి పోయి మేము బేగరి కానీ, మార్వాడి ఏ చెమ్మరు కానీ, అదేవిధంగా మన నేత కానీ, అన్ని సంఘాలు అన్ని కులాలను కలుపుకొని ఆ కులవృత్తులను తీసుకొని మేము పెద్ద ఎత్తున మేము ర్యాలీ శాంతియుతంగా ర్యాలీ తీసుకొని పోయి జయప్రదం చేస్తామని ఎవరికి ఏమి మేము అపాయం ఇయ్యము, మేము ఏమి దుర్మార్గంగా పోము. అందుగురించని మేము పోతాము. ఈ బీజేపీకి కుట్ర చేసి, బీజేపీకి డైవర్ట్ చేసి రాజ్యాంగాన్ని మార్స్తా అన్న మోడీ గారు, మీరు చెప్పుకోండి ఏంటికి మీరు జాటుకు పెట్టి అందరిని పెట్టి తిట్టియొద్దు, అదేవిధంగా బీసీలను పెట్టి తిట్టియొద్దు. మేము రాజగుణంలాగా రాండ్రి బీసీలలారా, మీకు అన్యాయం జరుగుతుంది కదా, మాకు రాండ్రి, మీకు ఎక్కువ శాతం పెంచుతాం, ఫుల్ సపోర్ట్ ఇస్తాం, అందరం కలిసి ఉద్యమాలు చేస్తాం. కానీ ఇది ఏదంటే మనం మనం కొట్లాడుకుంటే బాగుండదు. అందుగురించి మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేతబట్టి ఎవరికే కానీ అన్యాయం జరిగిన వాళ్ళకు మేము న్యాయం చేస్తాం. అందుగురించి పెద్ద ఎత్తున పోవాలని కూడా మనం చేస్తున్నాము. ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తిట్టిన అమిత్ షా గారు, మీకు ఏం గుర్తుంది? మీకు ఏంటంటే జాటు నుండి పని చేపిస్తున్నారు. మీరు జాటున కాదు, బీజేపీ కుట్ర ఇది, చాలా లోపల కుట్ర, ఉన్న రిజర్వేషన్లే ఎత్తేయాలని కుట్ర జరుగుతుంది. బీజేపీలే తిట్టిస్తున్నారు మా మాలలను. మేము మాలలం ఇట్ట కాదు, మేము ఏదే కానీ మేము ఎవరిని దోసుకోలేదు, ఏమి ఏ మాఫియా కాదు, ఏమి కాదు. చూడండి జాగ్రత్త, మేము చెప్తున్నాం. ఎవరే కానీ మాఫియా అంటే మాలలో హృదయం చూసినవా రాని, మీకు గొప్పతనం ఉంటే మేము ఉంటాం సపోర్ట్ అని అన్న ఘనత ఎవరికి వస్తుంది? మాలలకు వచ్చింది. మేము కూడా అడ్డుపడలేదు, వర్గీకరణ కూడా అడ్డుపడలే. సాధించ పద్ధతిగా నడిపియండి. అదే విధంగా పార్లమెంట్లో పెట్టి బిల్లు చేసుకోండి. చేసుకోకపోతే మా ఇష్టమైన మేము అడ్డుకున్నామా? అదే మోడీకి కాలు పట్టుకో, మోడీ ఇస్తాడు ఉండవు కదా, మోడీతోటి పట్టుకొని నీవు శాంతియుతంగా పార్లమెంట్లో పెట్టి బిల్లు పెట్టి చేసుకోవని కూడా మేము అంటున్నాం. మేము చేసుకోవద్దని అంటలేము. మళ్ళా నీకు ఆ రోజు కూడా ఎస్సీ వర్గీకరణ చేస్తే సుప్రీంకోర్టు పోయినాం. అందుగురించి అట్లా కాకుండా ఇప్పుడు నీవు పార్లమెంట్లో బిల్లు పెట్టు, పార్లమెంట్లో బిల్లు పెట్టు, మోడీతో చెప్పి. కానీ మాలోళ్ళు అడ్డుకున్నారు, మాలోళ్ళు తినేసిరి, మగ్లింగ్ చేసిరి. ఏమి ఈ మాటలు మానుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.